నమస్తే and welcome to Amma Bhakti Mandhiram. Karthika మాసం అంతా శివకేశవుల ఆరాధన, నది స్నానాలు, పూజలు, నోములతో సందడిగా గడిచిపోయింది. అయితే వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం కార్తీక మాసం చివరి రోజైన కార్తీక అమావాస్య మరుసటి రోజున పోలి పాడ్యమిగా జరుపుకుంటారు. ఈ ఏడాది పోలిపాడ్యమి నవంబర్ ఇరవైన ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం అవుతుంది. మరుసటి రోజు అంటే నవంబర్ ఇరవై ఒకటిన పన్నెండు నలభై ఐదు గంటల వరకు ఉంటుంది. సూర్యోదయంతో పాడ్యమి తిథి ఉన్న రోజు పోలి పాడ్యమి జరుపుకోవాలి కాబట్టి నవంబర్ ఇరవై ఒకటిన శుక్రవారం రోజు పోలి పాడ్యమి ఇరవై ఇరవై ఐదు జరుపుకోవాలి అని పండితులు సూచిస్తున్నారు. పోలి పాడ్యమినే పోలి స్వర్గం అని, పోలిబొందితో స్వర్గానికి వెళ్ళిన రోజు అని కూడా అంటారు. ఈ రోజు తెల్లవారుజామునే మహిళలు నదులు లేదా చెరువులలో దీపాలు వదులుతారు. దీపదానం కూడా చేస్తారు. అనంతరం శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకాలు, పూజలు చేస్తారు. కార్తీక మాసమంతా దీపాలు వెలిగించని వాళ్ళు పోలి పాడ్యమి రోజున ముప్పై వత్తులతో దీపాలను వెలిగించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. ఈ పోలి పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగించి పారే నీటిలో వదిలితే కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని చెబుతారు. ఈ రోజున అరటి డొప్పలలో దీపాలు వెలిగించి పారే నీటిలో అంటే ప్రవహించే నదీ జలాలలో లేదా కాలువల్లో వదులుతారు. అలా చేసిన తర్వాత మూడుసార్లు నీటిని చేతులతో ముందుకు తోస్తూ నమస్కరించుకుని ఆ తర్వాత పోలి స్వర్గం కథని విని అక్షంతలు వేసుకుంటారు. పోలి పాడ్యమి రోజు అరటి డొప్పలలో దీపాలు వదులుతూ చదువుకోవాల్సిన శ్లోకం: కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృత్తికా మహాలక్ష్మి అంటూ నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకుని కొండంత పసుపు కుంకుమ నాకు ఇయ్యవమ్మ. శుక్రవారం లేదా మంగళవారం రోజు పోలు పాడ్యమిని జరుపుకోవచ్చా? అలాగే ఈ రెండు రోజుల్లో పోలి దీపాలు నీటిలో వదలవచ్చా అని చాలామందిలో సందేహం ఉంది. అయితే వాస్తవానికి పోలి పాడ్యమిని వారం ఆధారంగా కాకుండా తిథి ఆధారంగా జరుపుకోవాలి. ఒకవేళ అలా కాదని మరుసటి రోజు అంటే శనివారం చేసుకున్నామనుకుంటే ఈ ఆ రోజు పాడ్యమి తిథి ఉండదు. కాబట్టి పాడ్యమి తిథి వచ్చిన రోజునే పోలి పాడ్యమి జరుపుకోవాల్సింది ఉంటుంది. ఈ క్రమంలో నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం రోజున పోలి పాడ్యమి జరుపుకోవడం మంచిదని పండితులు చెబుతున్నారు. అయితే మరికొంతమంది మాత్రం ఈ ఏడాది పోలి స్వర్గం శుక్రవారం రోజు వచ్చింది, శుక్రవారం రోజున అమ్మవారిని ఇంటి నుండి పంపించకూడదు, కాబట్టి శనివారం రోజు అనుసరించాలని అంటున్నారు. అయితే తిథి ప్రకారం నవంబర్ ఇరవై ఒకటిన జరుపుకోవాల్సి ఉంటుంది.